ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అంది వస్తున్న అదృష్టాన్ని ఎంతలే అని చెప్పి వదులుకోకు. ఎందుకంటే అదృష్టం అనేది ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది. ఎవరి వల్ల అదృష్టం దూరం అవుతుందో కూడా తెలియచెప్పే ఆశ్చర్యాన్ని నీకు ఇప్పుడు కళ్ళ ముందలే చూపిస్తాను. ఎవరు దూరమైతే నీ జీవితంలో కొండంత అదృష్టం అడుగు పెడుతుందో కూడా చెప్తాను. ఇదంతా కూడా నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తే మాత్రమే తెలుస్తుంది. అర్థమైంది కదా అని చెప్పి బాబాగారు ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మనకి అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా చూడాలి అనుకుంటే కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే.